వచ్చి మనము సంఘముతో కలిసి దేవుని స్తుతించుటకు, దేవుని యొక్క నామాన్ని మహిమపరచుటకు దేవుడు యొక్క శ్రేష్టమైన యొక్క మట్టల ఆదివారాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి అందును బట్టి దేవుని స్తుతిస్తూ ఒక్క మాట చూద్దాం. యోహాను సువార్త 12వ అధ్యాయము 12వ వచనం మన మధ్యలో ఒకరు చదువుతుంటుండగా దాన్ని అందరం రెండవసారి అందాం. మరునాడు ఆ పండుగకు వచ్చిన బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి, జయము, ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. సీయోను కుమారి, భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్న గాడిద కనుగొని దాని మీద కూర్చుండెను. హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే యేసు ప్రభు యొక్క ఆ ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ యేసు ప్రభు వస్తా ఉండడని తెలిసి అనేక మంది జనాలు అక్కడ గుంపు కూడారట. హల్లెలూయా, హల్లెలూయా. అతన్ని బట్టి యూదులు అనేకులు ఆ తమ వారిని విడిచి, కింద రాయబడిన చేయండి, ఎదుర్కొనబోయి, జయము, ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు పేరట వచ్చేటువంటి రాజు స్తుతింపబడునుగాక, స్తుతింపబడునుగాక అని కేకలు వేశారట. హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి వారు ఖర్జూర ఆ మట్టలు చేత పట్టుకొని, అదేవిధంగా దారి పొడవునా ఆ బట్టలు పరిచి, ఆ గాడిద మీద యేసుప్రభును కూర్చుండబెట్టి, ఆ దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, స్తుతింపబడునుగాక అని చెప్పేసి యేసు ప్రభుకు జయోత్సాహంతో వారు అనేకులు ఆయన వెంబడించి ముందు వచ్చేవారు, వెనుక వచ్చేవారు, దావీదునకు జయము, దావీదు రాజునకు జయము అని ముందుకు సాగారు.
హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు రాజులకు రాజు, ఆయన ప్రభులకు ప్రభువు. కాబట్టి ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఆ విధంగా జరిగిన విధంగా మనం కూడా నేటి దినాల్లో మన సంఘాల్లో, మన ప్రాంతాల్లో మనం కూడా దావీదు ఆ ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని దేవుని స్తుతిస్తూ, దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ ముందుకు సాగాలని ప్రభు మనందరితో మాట్లాడుతుండగా దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ ముందుకు సాగుదాం. హల్లెలూయా. జయమిచ్చు దేవునికి కోట్ల కోట్ల స్తోత్రం. జీవమిచ్చు యేసు రాజునకు జీవకాలమంత స్తోత్రం. జయమిచ్చు దేవునికి కోట్ల కోట్ల స్తోత్రం. జీవమిచ్చు యేసు రాజునకు జీవకాలమంత స్తోత్రం. రెండోసారి, జయమిచ్చు దేవునికి కోట్ల కోట్ల స్తోత్రం. జీవమిచ్చు యేసు రాజునకు జీవకాలమంత స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా పాడుడి, ఆనంద స్వరముతో స్తుతించుడి. హల్లెలూయా, హల్లెలూయా చెప్పుదాం. ఆనంద స్వరముతో స్తుతించుడి. జయమిచ్చు దేవునికి కోట్ల కోట్ల స్తోత్రం. జీవమిచ్చు యేసు రాజునకు జీవకాలమంత స్తోత్రం. హల్లెలూయా. ఆ జయమిచ్చే దేవుడు, ఆయన విజయమిచ్చేటువంటి రాజు కాబట్టి ఆయనకు జీవకాలం మనము పాడుతూ ముందుకు సాగాలని ప్రభు మనందరితో మాట్లాడుతుండగా మనం ప్రార్థన చేద్దాం.